కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను. అమర హే రాజీవ్ గాంధీ, అమర హే రాజీవ్ గాంధీ. కొనసాగిద్దాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను. గండ్ర సత్తన్న గారి నాయకత్వం, గండ్ర సత్తన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జిందాబాద్, జిందాబాద్.
కీర్తి శేషులు రాజీవ్ గాంధీ గారి 32వ, 34వ వర్ధంతి సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా పండ్ల పంపిణీ, వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ దేశం కొరకు ప్రధానమంత్రిగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏదైతే ఉగ్రవాదుల చేతుల్లో చనిపోయిన తర్వాత 414 సీట్లు భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన కానుండి ఎవరికి రాని మెజారిటీని పొంది ఈరోజు ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఆయన ఒక ఏం రాజకీయాల్లోకి రావాలని లేదు, ఒక పైలట్గా ఉండి ఈరోజు తల్లి మరణానంతరం ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత ఎన్నికల్లో గెలిచి అఖండ విజయం సాధించి ఈ దేశం నాకు ముఖ్యమని చెప్పి 21 సంవత్సరం వయసున్నటువంటి ఓటు హక్కు కలిగినటువంటి యువకులకు 18 సంవత్సరాలకే కుదించి ఓటు హక్కు చట్టాన్ని తెచ్చినటువంటి గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా కంప్యూటరీకరణ, సెల్ సిస్టాన్ని, నూతన ఒరవడిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారి మరణం ఈరోజు తీరని లోటు, ఇందిరాగాంధీ మరణం తీరని లోటు. కనుక వారు ఈరోజు పెరంబుదూరులో ఏదైతే ఆత్మాహుతి దళం వచ్చి మరి ఇందిరాగాంధీ కుటుంబాన్ని మట్టు కనిపించాలని దానికి చంపటానికి కారణం కూడా, పెరంబుదూరులో రాజీవ్ గాంధీని చంపటానికి కారణం కూడా ఆనాడు పాకిస్తాన్ దేశం ఎదురు తిరిగినప్పుడు ఇందిరాగాంధీ చెప్పింది, మా దేశం మీద ఎవడైనా తిరగబడితే ఊరుకునేది లేదు, క్షమించేది లేదు అని హెచ్చరిక జారీ చేసి పాకిస్తాన్ను ముక్కలు ముక్కలుగా చేసి కాళ్ళ మీద పడేదాకా మరి ఈరోజు యుద్ధంకు వీరనారిగా ఒక ఉక్కు మహిళగా పోరాడినటువంటి ఆ రోజు శపథం చేసినటువంటి ఇందిరాగాంధీని ఉగ్రవాదులు ఆత్మాహుతి దళం ఖతం చేయడం జరిగింది, చంపడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ కుటుంబం ఎవరు ఉండొద్దని రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఆత్మాహుతి దళం పెరంబదూరులో బాంబు బ్లాస్టింగ్లో ఆయన్ను చంపడం జరిగింది. కనుక ఈరోజు రాజీవ్ గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ కూడా రెండుసార్లు ప్రధానమంత్రిగా అవకాశం వచ్చినా ఈ దేశం నాకు ముఖ్యమని ఒక సంస్కరణకర్తకు మన్మోహన్ సింగ్కు ప్రధానమంత్రిగా అవకాశం ఇచ్చి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ఈరోజు దేశం నాకు ముఖ్యమని చెప్పి రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ కూడా ఈ దేశం కొరకు వాళ్ళ కుటుంబము త్యాగం చేసినటువంటి గొప్ప కుటుంబం. స్వతంత్ర పోరాటం నుంచి ఈరోజు అనేక అనేక సంస్కరణలు, ఒరబడులను దేశంలో ఉన్నటువంటి బడుగులకు, బలహీన వర్గాలకు, పేదలకు ప్రభుత్వ భూములకు పట్టాలిచ్చి హక్కులు కల్పించి ప్రభుత్వ ప్రైవేటు బ్యాంకులను వాణిజ్య బ్యాంకులుగా తీర్చిదిద్దడమే కాకుండా పేద ప్రజలకు రుణ సౌకర్యాలు కల్పించి ఈ దేశం బాగుండాలనేటువంటి ఒక సిద్ధాంతంతో పోరాడినటువంటి కుటుంబం అది నెహ్రూ కుటుంబం నుంచి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఇప్పుడు రాహుల్ గాంధీ వారి యొక్క ఆశయాలను కొనసాగించే దిశలో ఈరోజు పార్టీని, ప్రభుత్వాలను మరి ప్రశ్నిస్తూ ఇప్పుడున్నటువంటి వ్యవస్థను నడుపుతూ ఉన్నారు తప్ప ఈరోజు యుద్ధంలో భారతదేశంలో ప్రధాని ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వెనుకడుగు వేయలేదనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతూ రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ ఆశయాలను కొనసాగించే దిశలో 2029లో దేశ ప్రజలు, బడుగులు, బలహీన వర్గాలు, అట్టడుగున అణగారినటువంటి ప్రజలు, మేధావులు, కవులు, కళాకారులు, అన్ని వర్గాల ప్రజలు కూడా మరి రాహుల్ గాంధీ నాయకత్వాన్ని ప్రధాని విషయంలో ఆలోచన చేసి వాళ్ళ యొక్క నెహ్రూ కుటుంబం ఆ యొక్క ప్రధాని పీఠంపై వచ్చే విధంగా అందరూ కూడా కంకణబద్దులై సైనికుల్లాగా పనిచేయవలసిన అవసరం, ఆవశ్యకత ఈ దేశ ప్రజలపై ఉందని తెలియజేస్తూ మరోసారి రాజీవ్ గాంధీకి ఘన నివాళులు భూపాలపల్లి నియోజకవర్గం జిల్లా ప్రజలందరూ కూడా ఘన నివాళులు అర్పిస్తూ ఈరోజు యూత్ కాంగ్రెస్ మరి అదేవిధంగా ప్రెసిడెంట్ భట్టు కరుణాకర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రజనీకాంత్ గారు కానీ, యూత్ కాంగ్రెస్ మరి యువత అంతా ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా పిసిసి సభ్యులు కానీ, రాజేందర్ కానీ, మాజీ కౌన్సిలర్లు కానీ ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.